Hi friends, welcome to M L A Varanasi Surya. Jani master issue ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్న విషయం మీకు తెలుసు. ఈ ఇష్యూ ఇంతగా వైరల్ కావడానికి, ఇదంతా టార్గెటెడ్గా ఇదంతా జరగడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది. కొన్ని నెలల్లో వెనక ఒకసారి వెళ్తే పూర్తిగా జానీ మాస్టర్ ఒక సాంగ్ చేశారు, జనసేన కోసం ఒక సాంగ్ చేశారు. ఆ సాంగ్ చేసినప్పుడు పూర్తిగా ఇండస్ట్రీకి జానీ మాస్టర్ ఇండైరెక్ట్గా కాకుండా డైరెక్ట్గా నేను జనసేన మనిషిని, జనసేన కోసం నేను ఎంతవరకైనా వెళ్తాను, ఎంత పనైనా చేస్తాను, సో మా పవన్ కళ్యాణ్ వెనుక నేను ఉంటాను అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పినట్లయింది. సో ఇండస్ట్రీలో ఒకటి గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్గా నేను ఒకవైపే ఉంటాను అంటే మిగతా అన్ని వైపులు మూసుకుపోతాయి. సో జానీ మాస్టర్ చేసిన తప్పు అదే అని నేను అనుకుంటున్నా. సో తన పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పు కాకపోవచ్చు, కానీ సినిమా ఇండస్ట్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఆఫర్లు రావాలన్నా, కొంచెం ఇండస్ట్రీలో నిలబడాలన్నా కూడా ఈ యాటిట్యూడ్ ఉంటే కష్టమవుతుంది. ఎందుకంటే నేను ఒకవైపే అనేది ఉందనుకోండి, ఖచ్చితంగా మిగతా అన్ని దారులు మూసుకుపోతాయి. అలా జానీ మాస్టర్కి అది పెద్ద శాపం అయిపోయింది. సో సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్కి అగెనెస్ట్గా ఉన్న శక్తులన్నీ ఒక్కసారిగా పనిచేసాయి. ఎస్పెషల్లీ ఐకాన్ బాబు, అల్లు ఫ్యామిలీ పూర్తి టార్గెటెడ్గా జానీ మాస్టర్ని చూశారు. ఎక్కడ దొరుకుతారా జనసేన నాయకులు, జనసేన సంబంధించిన మనుషులు సినిమా ఇండస్ట్రీలో ఎక్కడ దొరుకుతారా అనుకుంటే జానీ మాస్టర్ అడ్డంగా దొరికాడు. సో ఆ టైంలో పుష్ప షూటింగ్ టైంలో ఈ ఇష్యూలు జరుగుతూ ఉండడం, దీన్ని వాడుకోవచ్చని చెప్పి అల్లు బాబు, ఐకాన్ బాబు, అల్లు ఫ్యామిలీ డిసైడ్ అవ్వడం. సో ఈ ఎర్రను కొడితే చేప ఆటోమేటిక్గా కదులుతుందని చెప్పేసి అనుకొని జానీ మాస్టర్ని ఈ అమ్మాయితో కేసు పెట్టించి అడ్డంగా బుక్ చేశారు. సో ఆ రచ్చ ఎంతవరకు వెళ్ళిందంటే సోషల్ మీడియాలో వేరే టాపిక్ మాట్లాడితే అసలు ఎవరూ చూడని పరిస్థితికి వచ్చేసింది అనమాట. అంత దారుణంగా ఈ జానీ మాస్టర్ ఇష్యూ వైరల్ అయిపోయింది. సో తప్పు ఎవరిది అనే విషయం పక్కకు పెడితే వైరల్ అయితే అయిపోయిందిగా. సూపర్ సక్సెస్గా ఇక్కడ సక్సెస్ అయింది ఎవరు తెలుసా? సో ఆ అమ్మాయి కాదు, సూపర్ సక్సెస్ అయిపోయింది ఐకాన్ బాబు. కానీ దీనివల్ల ఒరిగేది ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారిని ఎంతమంది ఎన్ని టార్గెట్ చేసినా కూడా చూశారు, ఎలక్షన్లకు ముందు చూశారు, ఎవ్వరికీ దిక్కు ముక్కులోని వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి చేస్తూ ఉంటే నాలుగు డబ్బులు సంపాదించుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి నాలుగు డబ్బులు సంపాదించుకున్నారేమో కానీ పవన్ కళ్యాణ్ గారిని పీకింది ఏమీ లేదు ఎవరు. సోషల్ మీడియా టోటల్ అంటే కొందరు పాజిటివ్ చెప్పొచ్చు, కొందరు నెగిటివ్ చెప్పొచ్చు. విపరీతంగా నెగిటివ్ చేసిన వాళ్ళందరికీ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా నెగిటివ్ చేసిన అలాంటి లండీ కొడుకులందరికీ చెప్తున్నాను, ఏం బీకారు? ఎలక్షన్ల తర్వాత రిజల్ట్ ఏంటి? అల్టిమేట్గా చెప్పాల్సింది జనాలు చెప్పాలి. సో పెయిడ్ బ్యాచ్ కాదు కదా. సో పెయిడ్ బ్యాచ్ ఎంత పనిచేసినా కూడా అల్టిమేట్గా పవన్ కళ్యాణ్ గారు ఎవ్వరూ ఊహించినంత స్థాయిలో కూర్చున్నారు. ఇప్పుడు అదే టార్గెట్గా మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చి ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి ఈ ఐకాన్ బాబు అనుకొని పవన్ కళ్యాణ్ గారిని డిగ్రేడ్ చేయాలి, ఏం చేసైనా సరే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలని చెప్పేసి ఆ ఆలోచనలు మనసులో పెట్టుకొని ఐకాన్ బాబు చేస్తున్న కుట్రలో బలైపోతున్నది ఖచ్చితంగా జానీ మాస్టరే. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో నాకు తెలిసినంతవరకు ఇంత ఇష్యూ ఎవరి మీద జరగలేదు. సో చాలా దారుణమైన ఇష్యూ. అఫ్ కోర్స్ దీంట్లో ప్రస్తుతానికి టెంపరవరీగా సక్సెస్ అయింది మాత్రం ఖచ్చితంగా ఐకాన్ బాబు. సక్సెస్ అయ్యావు ఐకాన్ బాబు, కానీ పవన్ కళ్యాణ్ గారికి దీని ఇంపాక్ట్ అసలు పొరపాటున కూడా ఉండదు, అది గుర్తుపెట్టుకో. ఎందుకంటే నెక్స్ట్ స్టెప్ నాకు తెలుసు, డైరెక్ట్గా త్రివిక్రమ్ శ్రీనివాస్కి వస్తావు, ఆ ఇష్యూ కూడా డిస్కషన్ అవుతుంది. ఏం డిస్కషన్ అయినా ఏం చేసినా కూడా అల్టిమేట్గా అక్కడ ప్రూఫ్స్ కావాలి. ప్రూఫ్స్ లేకుండా సోషల్ మీడియాలో మీరు ఎంత హడావిడి చేసినా కూడా ఎవ్వరూ పవన్ కళ్యాణ్ గారి వెంట్రుక వెంట్రుక కూడా పీకలేరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.